హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీషోలో అయితే నేను ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాను. అది ఇప్పుడే వచ్చింది. అంటే పెట్టి ఒక 5 డేస్ అవుతుంది. నా షాను తల్లి కోసం పెట్టా. ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుంది. షానుకి సరిపోతుంది, నాకు కూడా సరిపోయేట్టే ఉంది ఇది. చూద్దాం. ఇలా వచ్చింది. బాగుంది. షానుకి కూడా నాలాగే చీరలు పిచ్చి. అది చున్నీ నా డ్రెస్సెస్వి చున్నీలు ఉన్నా సరే చీరలా కట్టేసుకునిద్ది, కట్టమనిద్ది గోల. సరే తనకి ఏదన్నా ఒకటి హాఫ్ శారీ లాగా కుట్టి, వడ్రానాలంటే మరీ ఓవర్గా ఉంటాయి కదా, చిన్న పిల్ల కదా, ఇలాంటి స్టోన్స్ పెడితే బాగుండేది కదా, అందుకని పెట్టాను. తను వేసుకోవచ్చు, నేను యూస్ చేసుకోవచ్చు కదా. ఈ సైజ్ చూస్తే నాకు కూడా యూస్ చేసుకోవచ్చు అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Bye bye.